पद्र भाषा पार्टी विधार पार्टी నిలబడే నాయకుడు ఎవరు లేడు మా మహేష్ అమ్మకి మా ముస్లిం సమాజానికి మా ముస్లింలే అండగా నిలవలేదు పోతున్న మాట గారు అండగా మనం మాట్లాడాల్సింది మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తానని ప్రకటించారు ప్రకటించిన తర్వాత అక్కడ అక్కడ మరి పొత్తులో ఉన్న పార్టీలు నిన్న చాలా బేబత్సం సృష్టించాడు పవన్ కళ్యాణ్ గారు స్వయంగా మన పార్టీ అధ్యక్షులు పోటీ చేస్తారు మీ దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకులు బ్యానర్లు జించి కార్యాలయం తగలబెట్టి నానా దుర్భాషలు ఆడితే తెలుగుదేశం పార్టీ నాయకుల్లో బాధ్యత కలిగిన ఒక్క నాయకులు కూడా బయటకు వచ్చి మాట్లాడతారు పొత్తు ధర్మం ఇలాగైతే ఎలా అని నేను మీతో ఒక మాట పంచుకో ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎవ్వరు మాట్లాడినా మనం స్పందించాం వైసీపీ నాయకులు మాట్లాడినా స్పందించాం బయట నాయకులు మాట్లాడినా స్పందించాం స్పందించాం జనసేన પાંચ નિમિત્લ વિરામદાર પૂછો